Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ వీడియో అండి. మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది కదా. ముఖ్యంగా అయితే ప్రత్యేక పూజలు జరిపించి అక్షతలు, కాంప్లైంట్లు అనేవి ప్రతి ఇంటికి చేరవేశారు. అవి మన ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఇరవై రెండవ తారీఖు మనం పూజ ఎలా జరుపుకోవాలనేది ఈ వీడియోలో అయితే డీటెయిల్గా చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు. Let's start. నిజంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖు సోమవారము చాలా పవిత్రమైన రోజని చెప్పాలి. హిందువులకైతే ఆ రోజైతే పెద్ద పండగని చెప్పుకోవాలండి. ఆ రోజైతే అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ అనమాట. బాలరూపంలో శ్రీరాముడు మళ్ళీ మనకు రాబోతున్నాడు. ఈ శ్రీరామ రాజ్యంలో మనందరం ఎలాంటి కష్టాలు లేకుండా ఆరోగ్యంతో అందరం కూడా సంతోషంగా ఉంటామని ప్రతి ఒక్కరైతే చాలా చాలా బలంగా నమ్ముతున్నారండి. అక్కడ ప్రత్యేక పూజలు జరిపించి అక్షతలు, కాంప్లైంట్లు ప్రతి ఇంటికి చేరవేయాలని అన్ని ఆలయాలకి పంపించడం జరిగింది. ఇప్పటికీ అందరికీ అందిపోయాయండి. అందని వాళ్ళైతే మీకు దగ్గరలో ఉన్న రామ మందిరానికి వెళ్తే అక్కడ వాళ్ళు ఇస్తారనమాట. చూడండి, ఈ విధంగా మూడు అంతస్తుల భవనం అన్నమాట ఈ అయోధ్యలో నిర్మించబడింది. ఇలా వీటికి ఇలాగా గంధం కుంకుమతో అలంకరించుకుని ఆసనం పైన పెట్టుకోవాలి. ముందుగా అయితే ఇరవై రెండవ తారీఖు చేయవలసిన పూజ అండి ఇది. ఈ అక్షతలు ఈ ఈ కాంప్లైంట్లు ఎప్పుడైతే మన ఇంటికి చేరుతాయో అప్పటి నుంచి దేవుడి గుడిలో పెట్టి ప్రతిరోజు అయితే మనం పూజ చేసుకోవాలి. ఇరవై రెండు మాత్రం ఈ విధంగా పూజ చేసుకోవాలండి. ఇలా రాముడి ఫోటో పెట్టి ఇలా దండలు పువ్వులతో అలంకరించుకోవాలి. మనకిచ్చిన కాంప్లైంట్లకి ఈ విధంగా గంధం పసుపు కుంకుమతో అలంకరించుకొని ఆసనంపై అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనకు అక్షతలు అనేవి చాలా తక్కువ ఇస్తారండి వాళ్ళు, చిన్న ప్యాకెట్తో. వాటిని మనం రెట్టింపు చేసుకోవాలన్నమాట. ఈ అక్షతలు ఎవరింటికైతే చేరుతాయో వాళ్ళ ఇంట్లో కష్టాలు తొలగిపోయి అన్నీ కూడా ధనం, అన్ని సంపద మనకి రెట్టింపు అవుతాయని బలంగా నమ్ముతున్నారండి. నిజంగా జరుగుతుంది కూడా. ఇప్పుడైతే మనం ఇలా తమలపాకులు తీసుకొని చందనంతో శ్రీరామ జై రామ జై జై రామ అని మంత్రం రాసుకోవాలండి. ఈ పూజ చేసినంతసేపు కూడా మనం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మనసులో అనుకుంటూ మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. ఆ రోజైతే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పూజ చేసుకోవాలండి. ఈ కాంప్లైంట్లో అక్షతలు ఇచ్చేవాళ్ళు మనకి డీటెయిల్గా ఎలా చేయాలనేది కూడా మనం అడిగితే వాళ్ళు చెప్తారండి. సో నేనైతే అన్నీ అడిగి తెలుసుకున్నాను. ఈ విధంగా రాసిన తర్వాత కుంకుమతో అలంకరించుకోవాలి. ఇలా మన దగ్గర పువ్వులతో ఈ విధంగా మనం అక్షతలకి చుట్టూ కూడా అలంకరించుకోవాలన్నమాట. ఈ అక్షతలు కలిపేటప్పుడు మనం నీరు పోసి కలపకూడదండి. మనం ఓన్లీ ఇందులో నెయ్యి మాత్రమే వేసి కలుపుకోవాలి. నెయ్యి పసుపు వేసుకోవాలి. అలాగే ఇవి ఎక్కువ రోజులు మన ఇంట్లో ఉండాలి కాబట్టి ఇందులో మనం సువాసనగా ఉండాలంటే జవ్వాది పౌడర్ అని ఉంటుంది, అది కూడా కలుపుకోవచ్చు. నేనైతే నా దగ్గర లేదు, వేయట్లేదు, మీ దగ్గర ఉంటే అయితే వేసుకోండి. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఇరవై రెండో తారీఖు మాత్రమే ఓపెన్ చేయాలన్నమాట మనకిచ్చిన ఈ ప్యాకెట్ అనేది. అందుకని మీకు ఐడియా కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. బట్ ఈ ప్యాకెట్ అయితే నేను ఓపెన్ చేయట్లేదండి. నేను ఇరవై రెండవ తారీఖు అయితే ఓపెన్ చేస్తాను. ఇలా చూడండి, పసుపు, నెక్స్ట్ అయితే మనకి నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ప్యాకెట్ అనేది ఓపెన్ చేసేసి ఇందులో వేసుకోవాలి. అంటే మనకి ఇచ్చిన అక్షతలను రెట్టింపు చేసుకుంటున్నాం అనమాట. నేనైతే ఈ ప్యాకెట్ ఇప్పుడు ఓపెన్ చేయట్లేదండి. అలాగే ఆ రోజు ముఖ్యంగా ఐదు దీపాలు అయితే మనం వెలిగించుకోవాలి. అవి ఇత్తడి కుందులైనా పెట్టుకోవచ్చు, లేదన్నా మట్టివైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. కానీ కంపల్సరీగా ఐదు దీపాలు అయితే వెలిగించాలి. ఇలా వెలిగించుకున్న తర్వాత చూడండి, ఈ దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మనం ఆ శ్రీరామునికైతే మొక్కుకోవాలండి. ఈ ఇంటికి ఎంతో అదృష్టం ఉంటే తప్ప మనకి అక్షతలు అనేవి చేరవండి. చేరిన వాళ్ళైతే నిజంగా చాలా అదృష్టమని భావించాలి. నాకైతే ఈ అక్షతలు ఇంటికి చేరి పదిహేను రోజులు అవుతుంది. ఈ పదిహేను రోజులు కూడా నేను దేవుడి గుడిలో పెట్టుకొని రోజు కూడా పూజ చేసుకుంటూనే ఉన్నాను. మనకి అదృష్టమని భావించాలండి. అయోధ్య నుంచి మనకి అక్షతలు ఇంటికి రావడం అంటే అసలు నిజంగా చాలా చాలా అదృష్టమే ఉండాలి అసలు నిజంగా చెప్పాలంటే. చూసారు కదా, ఇలా ప్యాకింగ్ అనేది మనకు ఉంటుంది. ఈ విధంగా పూజ చేసుకోవాలండి. ఈ అక్షతలు మాత్రం మనం బీరువాలో పెట్టుకోవాలి, డబ్బులు పెట్టుకునే చోట. అలానే మనకి షాప్ ఉంటే షాప్లో పెట్టుకోవాలి. అలానే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళ బ్యాగులో కూడా కొంచెం పెట్టుకుంటే కనుక వాళ్ళకి విద్య అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్లో విధంగా హారతి ఇచ్చుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇంతేనండి. ఈ విధంగా చేసుకోవాలి. సాయంత్రం పూట మాత్రం మనం గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించుకోవాలి. తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించుకోవాలి. అందరూ కూడా ఆ రోజైతే ఇరవై రెండవ తారీఖు ఈ విధంగా జరుపుకుంటే మాత్రం సకల సంపదలు కలుగుతాయి. అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామండి. వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నిజంగా నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే అందరికీ యూజ్ అవుతుంది, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.